Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప షూట్ చేసిన గన్లోని బుల్లెట్ కాకుండా వేరే గన్లోని బుల్లెట్ దశరథ గారి గుండెల్లోకి వెళ్ళిందని ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ నుంచి రావటం వల్ల ఈ కేసులో ముద్దాయి అయిన దీపకి బెయిల్ మంజూరు చేయబడుతుంది అని చెప్పేసి కోర్టులో జడ్జు ఇక చెప్తాడు. అలా చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న, శివనారాయణ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దాస్ మిలాట్ అది కాదు, తన వల్ల నా క్లయింట్కి ప్రాణ హాని ఉంది, ఇందులో నిజ నిజాలు నిరూపణ అయ్యేంత వరకు కోర్టు వారు దీపకి బెయిల్ మంజూరు చేయబడుతుంది, అలాగే తను రోజు స్టేషన్కి వెళ్ళి సంతకం చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి జడ్జి అయితే ఇక తన తీర్పు ఇస్తుంది. ఆ మాటలతో ఒక్కసారిగా జ్యోత్స్న అయితే ఇదేంటి ఈ ఎస్ఐ నన్ను ఇలా ముంచేశాడు, ఆయన ఫారెన్సిక్ ల్యాబ్లో మేనేజ్ చేయమని చెప్పాను కదా, ఇంతకీ ఎస్ఐ గాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంతలోకి సుమిత్ర అయితే మావయ్య గారు ఇదేంటి ఆయన్ని దీప షూట్ చేసింది అనుకున్నాం, కానీ ఆయన గుండెల్లోకి వెళ్ళిన బుల్లెట్ దీప పేల్చిన గన్లోని బుల్లెట్ ఒకటి కాదు అంటున్నారేంటి, అంటే ఆయన్ని ఇంకెవరైనా షూట్ చేసుంటారా అని చెప్పి సుమిత్ర అంటుంది. పక్కనున్న జ్యోత్స్న ఇలా జరిగితే ఖచ్చితంగా మమ్మీ తాత దీప మీద కన్సర్న్ చూపిస్తారు, కేసు వాపస్ తీసుకుంటారు, అలా జరగకూడదంటే వీళ్ళని ఎలాగైనా మ్యానిపులేట్ చేయాలి అని చెప్పి జ్యోత్స్న అయితే మమ్మీ ఇంకా నువ్వు దీపని నమ్ముతున్నావా? అది కాదు జ్యోత్స్న, తాత ఇదంతా అదిగో ఆ లాయర్ కార్తిక్ బావా కలిసి ఆడుతున్న నాటకం, దీపని ఎలా అయినా ఈ కేసు నుంచి తప్పించాలని ఆ ఎస్ఐతో చెప్పి వీళ్ళే ఏదో చేశారు, తెలియట్లేదా? ఆ ఎస్ఐ కూడా రాలేదు అంటే అతన్ని చేసి ఏదో మ్యానిపులేట్ చేసి సాక్ష్యాల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చేశారు. అవును తాత అని ఎనకాలనే ఇక శివనారాయణ అవును సుమిత్ర, జ్యోత్స్న చెప్పింది కరెక్టు, ఈ కార్తిక్ గాడు దీప కోసం ఏదైనా చేస్తాడు, వీళ్ళందరూ కలిసి సాక్ష్యాల్ని తారుమారు చేస్తే నేను చూస్తూ వదిలేస్తానా ఏంటి? నా కొడుకుని కాల్చిన ఆ దీపకి జీవిత ఖైదు శిక్ష పడేంత వరకు నేను వదిలిపెట్టను అని చెప్పి శివనారాయణ వాళ్ళందరూ కూడా బయటికి వెళ్తారు. ఇంతలోకి అప్పుడే ఇక దీప అయితే కార్తిక్ దగ్గరికి వచ్చి కార్తిక్ బాబు ఇదంతా నిజంగా నేను నమ్మలేకపోతున్నాను దీప, న్యాయం ఎటువైపు ఉంటే అదే గెలుస్తుంది, ఇప్పుడు న్యాయం నీ వైపు ఉంది కాబట్టి మనం గెలిచాము, అలాగే నువ్వు నిర్దోషని నిరూపణ అవుతుంది కూడా, అప్పుడు మనమందరం సంతోషంగా ఉండొచ్చు, అది ఎప్పటికీ జరగదు అని పారిజాతం అంటుంది. దాంతో జ్యోత్స్న బావా పగటి పుట్టే కలలు కంటున్నారా నువ్వు దీప? అది ఎప్పటికీ జరగదు, ఖచ్చితంగా నిజం బయటపడుతుంది. ఈరోజు దీప తప్పించుకుందేమో కానీ రేపు మాత్రం దీపకి శిక్ష పడుతుంది. అవును దానికోసమే నేను కూడా వెయిట్ చేస్తున్నాను జ్యోత్స్న, నిజం బయటికి ఎప్పుడు వస్తుందానని. ఆ నిజం బయటపడ్డ తర్వాత నీ పని ఏమవుతుందో ఊహించుకో అని అనగానే ఇక పారిజాతం ఇదేంటి ఈ కార్తిక్ గడు ఇలా అంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ ఆపరా, నువ్వెంత వెనకేసుకొచ్చినా నీ భార్య దీప నా కొడుకుని కాల్చడం మా కళ్ళారా చూసాం, అది అబద్ధం అవ్వదు కదా. నువ్వు ఎన్ని నాటకాలు వేసినా నా కొడుకుని కాల్చింది మాత్రం ఈ దీపే దీపే. కాబట్టి ఈ దీపకి యావజ్జీవ కఠిన కారాగార శిక్ష నేను ఎలా అయినా ఇస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక శివనారాయణ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప అయితే కార్తీక్ బాబు ఇదేంటి తాతయ్య వాళ్ళు ఇంకా నన్ను నమ్మటం లేదు, నిజంగానే నేను దశరథ గారిని షూట్ చేయలేదు కార్తీక్ బాబు. దీప అది నిజం, అందుకే కదా నిజం కోర్టులో రుజువైంది, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? శౌర్య నీ కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది పద అని చెప్పేసి దీపం తీసుకుని కార్తీక్ అయితే బయలుదేరుతాడు. ఇక దీప అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా దీపం చూసి చాలా సంతోషపడతారు. శౌర్య అయితే అమ్మా అంటూ శౌర్యని హక్ చేసుకుంటుంది. నువ్విక రావేమోనని చాలా భయం వేసింది. ఎందుకు శౌర్య, ఎందుకలా భయపడ్డావు? జో చెప్పింది నువ్వు ఎప్పటికీ రావు, నీ మీద ఆశలు వదులుకోమని, ఇక నువ్వు నాకెప్పటికీ కనిపించవని చెప్పింది. కానీ నాన్న చెప్పాడు నిన్ను ఖచ్చితంగా బుధవారం ఇంటికి తీసుకొస్తాను అని. నాన్న చెప్పింది నిజమైంది, నిజంగానే నువ్వు ఇంటికి వచ్చావు. నాన్న సారీ, జో మాటలు విని నేను చాలా మాటలు అన్నాను, నీ మాటని వినలేదు, నన్ను క్షమిస్తావా? చూడు శౌర్య, నాన్న ఎప్పుడూ నిజమే చెప్తాడు, జోనే అబద్ధం చెప్తుంది, నువ్వెప్పుడు జో మాటల్ని నమ్మద్దు. సరే అమ్మా, ఇంకెప్పుడు నేను జో మాటల్ని నమ్మను అని శౌర్య అయితే ఇక ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు కదా, ఇక నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళవు కదా అని అంటుంది. ఎప్పటికీ మీ అమ్మ ఎక్కడికి వెళ్ళదు, మనతో పాటే ఉంటుంది, మనమందరం కలిసి సంతోషంగా ఉంటాము అని వెనకాలనే ఇక శౌర్య అయితే నాన్న ఈ సండే ఎక్స్కర్షన్కి మమ్మల్ని పిక్నిక్కి తీసుకెళ్తున్నారు, మనమందరం వెళ్దామా? శౌర్య పాప నేను రావటానికి కుదరదు, స్కూల్ వాళ్ళతో నువ్వు వెళ్ళు, నాన్న వచ్చి చెప్తారు. కార్తీక్ బాబు మీరు వెళ్ళి చెప్పండి. సరే దీపా, వైఫ్ ఆర్డర్ వేశాక ఫాలో అవ్వకుండా ఉంటానా అని అంటాడు. ఇక కాంచన అనసూయ కూడా చాలా సంతోషపడతారు. శౌర్య ఇక ఆడుకోవడానికి వెళ్తుంది. ఇక దీప అయితే కార్తీక్ బాబు ఉండండి మీకు కాఫీ కలిపి తీసుకొస్తాను. దీప ఇప్పుడే వచ్చావు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో, అనసూయ గారు నాకు కాఫీ ఇస్తారులే. అవునే నేను వెళ్ళి కాఫీ పెడతాను. కార్తీక్ బాబు నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని వెనకాలనే కార్తీక్ దీప రూమ్లోకి వెళ్తారు. ఇక దీప అయితే కార్తీక్ బాబు నీతో ఒక మాట మాట్లాడాలి. దేని గురించి దీప? నన్ను ఇంటికి తీసుకొస్తానని చెప్పారు, శౌర్యకి కూడా అదే మాట చెప్పారు. ఎలా కార్తీక్ బాబు, నేను ఈరోజు ఇంటికి వస్తానని నాకు బెయిల్ వస్తుందని మీకు ఎలా తెలుసు? చెప్పండి కార్తీక్ బాబు, ఎలా మీరు చెప్పగలిగారు? ఎలానా చెప్తాను విను. నేను మొన్న ఒక రోడ్ పైన వెళ్తూ ఉంటే ఒక చిన్న పాపకి యాక్సిడెంట్ అయింది. అది నేను చూసి వెంటనే ఆ పాపను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను. అలాగే ఆ పాప blood group O negative, rare blood group, నాది కూడా సేమ్ అవటంతో ఆ రోజు ఆ పాపకి నేను బ్లడ్ ఇచ్చాను. అందువల్లే ఇదంతా జరిగింది. ఏంటి కార్తీక్ బాబు మీరంటుంది? అవును దీపా, ఆ రోజు నేను ఏ పాపకైతే బ్లడ్ ఇచ్చానో ఆ పాప ఎవరో కాదు, మన ఎస్ఐ ఉన్నాడు కదా, వాడి కూతురు.
అవునా కార్తీక్ బాబు? అవును, ఆ రోజు నేను చేసిన సహాయం వల్లే ఈరోజు నీకు బెయిల్ మంజూరు అయ్యేలా చేసింది. ఏంటి కార్తీక్ బాబు మీరు అంటుంది? అవును దీపా, ఈ కేసులో నిన్ను ఎలా అయినా ఇరికించాలని జ్యోత్స్న తనకి కావాల్సినట్టుగా అన్ని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఎస్ఐకి కూడా డబ్బులు ఇచ్చి తన పాప చదువుకునే స్కూల్లో సీట్ ఇప్పించి అతన్ని ఫారెన్సిక్ ల్యాబ్లో రిపోర్ట్స్ని మార్చేయమని చెప్పింది. మావయ్య గుండెల్లో ఉన్న బుల్లెట్ నువ్వు పేల్చిన గన్లోంచి వచ్చిన బుల్లెట్ సేమ్ అని ఫారెన్సిక్ ల్యాబ్లో రిపోర్ట్ని మార్చమని చెప్పింది. కానీ నేను ఆ ఎస్ఐ కూతుర్ని కాపాడటంతో ఆ ఎస్ఐ ఆ పని చేయకుండా రిపోర్ట్ని మార్చకుండా నిజమైన రిపోర్ట్ని పంపించాడు. అందువల్లే ఈరోజు నీకు బెయిల్ వచ్చింది. కార్తీక్ బాబు, జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? దీని వెనుక కూడా జ్యోత్స్న ఇంకేదైనా కుట్ర చేస్తుంటుందా? నా అనుమానం కూడా అదే దీపా. జ్యోత్స్న ఇంకేదో ఎవరితోనో చేతులు కలిపి ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. పక్కా ప్లాన్తోనే ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. ఆలోచించు, జ్యోత్స్న నిన్ను కావాలని రెచ్చగొట్టింది. తర్వాత గన్ తీసుకొచ్చింది. ఆ గన్ నీ చేతికి వెళ్ళేలా చేసింది. కాబట్టి ఇప్పుడు బుల్లెట్ని కూడా మార్చి రాయమంది అంటే జ్యోత్స్న వెనక ఏదో పెద్ద కుట్ర చేస్తుంది. అదేంటో తెలుసుకుంటాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక దీప, జ్యోత్స్న నా జీవితాన్ని నాకు కాకుండా చేస్తున్నావు. నా కూతుర్ని, కార్తీక్ బాబుని, కాంచనమ్మ గారిని అందరినీ ఇబ్బంది పెడుతున్నావు. అలాగే అమ్మలాంటి సుమిత్రమ్మ నన్ను అసహించుకునేలా చేశావు. దేవుళ్ళంటి తాతయ్య నా మాట నమ్మకుండా చేశావు. నిన్ను వదిలిపెట్టను జ్యోత్స్న. నువ్వు నా ఆవేశాన్ని నీకు అనుకూలంగా మార్చుకున్నావు. కానీ ఏదో ఒక క్షణంలో నువ్వు నాకు దొరుకుతావు. ఆ రోజు నా తెలివితేటలతో అందరి ముందు నీ నిజ స్వరూపం బయటపడేలా చేస్తాను అని దీప అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర జరిగిందంతా దశరథతో చెప్తుంది. ఒక్కసారిగా దశరథ అదంతా విని షాక్ అవుతాడు. ఏంటి సుమిత్ర నువ్వంటుంది? నా గుండెల్లోకి వెళ్ళిన బుల్లెట్టు దీప గన్లోంచి వచ్చిన బుల్లెట్టు మ్యాచ్ కాలేదా? అలా అంటే దీప నన్ను షూట్ చేయనట్టే కదా. నాకు అదే అర్థం కావట్లేదండి. మావయ్య గారు జ్యోత్స్న లాయర్ని మేనేజ్ చేసి కార్తీక్ ఏదో చేశాడు అంటున్నారు. నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను. సుమిత్ర, నువ్వు కూడా నాతో ఇలా చెప్తూ ఉంటే నాకు కూడా అనుమానంగానే ఉంది. ఏంటండి మీరు అంటుంది? అవును, ఆ రోజు దీప గన్ పట్టుకోవడం నేను చూశాను. దీప గన్ను పట్టుకుంది తప్ప ట్రిగ్గర్ నొక్కలేదు. దీప గన్ను కూడా పట్టుకొని వణికిపోతూ కనిపించింది. కాబట్టి దీప నన్ను షూట్ చేయలేదని నాకు కూడా అనిపిస్తుంది. ఏంటండి మీరు అంటుంది? అవును సుమిత్ర, మీరందరూ అలా అడిగేసరికి నేను దీప పేరు చెప్పాల్సి వచ్చింది. కానీ నిజానికి దీప నన్ను షూట్ చేయడం నేను కూడా చూడలేదు అని దశరథ అయితే అంటాడు. ఈ మాటలన్నీ దొంగచాటుగా ఇక జ్యోత్స్న అయితే వింటుంది. డాడీ అంటే ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు. ఇప్పుడు గనక డాడీ ఈ విషయం బయట పెడితే నా పని అయిపోతుంది. అన్ని నిజాలు బయటకు వస్తాయి. దీని నుంచి ఎలా అయినా నేను తప్పించుకోవాలి.
ఇలా చేశాడంటే ఆ ఎస్ఐ గాడు అంటూ ఎస్ఐకి కాల్ చేస్తుంది. ఇక ఎస్ఐ, నమస్కారం మేడం. ఏ ఎస్ఐ, నీ నమస్కారాల కోసం నేను కాల్ చేయలేదు. ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ మార్చమంటే నిజమైన రిపోర్ట్ ఇచ్చి ఎందుకు ఇలా చేశావు నన్ను, ఎందుకు నన్ను చీట్ చేశావు? చూడండి మేడం, మీరు నా అకౌంట్కి పంపిన డబ్బులు మీ అకౌంట్కి ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేశాను. అలాగే ఇంకాసేపట్లో మా పాపకి పంపించిన సీడ్ ప్యాక్ కవర్ కూడా మీ ఇంటికి వస్తుంది. ఏయ్, ఎందుకు అవన్నీ ఇస్తున్నావు? నేనేం అడగలేదు కదా. మీరు అడగకపోయినా మీరు చెప్పిన పని నేను చేయలేదు, అందుకే వాటిని పంపించేస్తున్నా. ఎందుకు చేయలేదు? చేస్తానని చెప్పావు కదా. చెప్పాను మేడం, డబ్బుకి ఆశపడి అలా చేశానని చెప్పాను. కానీ నా కూతురు ప్రాణాలు పోతున్న సిచ్యువేషన్లో ఆ కార్తీక్ వచ్చి నా కూతుర్ని కాపాడి బ్లడ్ ఇచ్చారు. అప్పుడే మానవత్వం విలువేంటో నాకు తెలిసింది. ఆ కార్తీక్కి ఆ దీపక్కి కూడా నా అంత కూతురే ఉంది. తన కూతుర్ని నా కూతురులో చూసుకున్నానని అతను చెప్పాడు. అలాంటప్పుడు వాళ్ళకి అన్యాయం చేయకూడదు అని నా మనసుకి అనిపించింది. అందుకనే దయచేసి ఈ విషయంలో నేను మీకు ఏమీ చేయలేను అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక జ్యోత్స్న, ఒరేయ్ నన్ను ఇలా ఇరికించావేంట్రా, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ వస్తుంది. ఇక జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని వెనకాలే, ఏయ్ ఇప్పుడా? అవును ఇప్పుడే. సరే వస్తున్నాను, నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి వచ్చి అంటూ కాల్ కట్ చేసి జ్యోత్స్న వెళ్ళబోతూ ఉంటే పారిజాతం జ్యోత్స్న చేపట్టుకొని లోపలికి లాగుతుంది. గ్రాని, అర్జెంట్ పనుంది, వెళ్ళాలి. నాకెందుకో నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది. చెప్పవే, నిజానికి ఈ దీనికి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా? గ్రాని, ఇప్పుడు నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? నీ టెన్షన్ని, ఇక్కడ జరుగుతున్న పరిస్థితిని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది. నిన్నటి వరకు దశరథని దీపే హత్య చేసింది, గన్నుతో షూట్ చేసింది అనుకున్నాను. ఎప్పుడైతే బుల్లెట్ మ్యాచ్ కాలేదని కోర్టులో చెప్పాకో అప్పటి నుంచే నాకు అనుమానం మొదలైంది. దశరథని గన్తో షూట్ చేసిన విషయంలో నీ పాత్ర ఏమీ లేదు కదా? నువ్వేమీ దీపం మీద కుట్ర చేయలేదు కదా? చెప్పవే, నువ్వే ఎవరైనా మనిషిని పెట్టించి దశరథని షూట్ చేయించి ఆ నేరాన్ని దీపం మీద నెట్టాలని చూస్తున్నావా? చెప్పవే. గ్రాని, ఎందుకు అలా అరుస్తున్నావు? నీ మాటలు మమ్మీ కానీ తాత కానీ వింటే అంటే ఏంటి నువ్వంటుంది? కొంప తీసి ఈ పని చేసింది నువ్వేనా? అవును. ఇప్పుడేంటి? ఏంటి జ్యోత్స్న నువ్వంటుంది? మీ దశరథ ప్రాణాలు తీయించింది నువ్వా? అవును. వసే, ఈ విషయం కనుక మీ తాతకు కానీ మీ అమ్మకు కానీ తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఏమవుతుంది చెప్పు. ఏమీ కాదు. అసలు ఈ విషయం వాళ్ళకెలా తెలుస్తుంది? వాళ్ళకి తెలియకుండా నేను చేయాల్సిందంతా చేశాను కదా. నువ్వు కూడా ఆ దీపే షూట్ చేసిందని కూడా నమ్మావు కదా. ఇంకా ఏంటి? అది కాదే, ఇప్పుడు ఆ బుల్లెట్ ద్వారా దీప షూట్ చేసేలేదని విషయం తెలిసిపోయింది. ఇప్పుడు షూట్ చేసిన అతను ఎవరు అని కనిపెడితే అప్పుడు వాడి నీ పేరు చెప్తే నువ్వు అడ్డంగా దొరికిపోతావు. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? ఈ ఆస్తికి వారసురాలువో కార్తిక్కి భార్య అవటము పక్కన పెడితే జైల్లో జీవితాంతం చిప్పకుడాలు తినాల్సిన పరిస్థితి వస్తుంది. గ్రాని, ఎప్పటికీ అలాంటి పరిస్థితి నాకు రాదు. అవును, నేనంతా పక్కా ప్లాన్తోనే ఉన్నాను.
ఏంటి నువ్వంటుంది? అవును, డాడీని షూట్ చేసింది ఎవరో తెలుసా? ఎవరే? దీప మాజీ భర్త నరసింహ. ఏంటి నువ్వంటుంది? వాడా? అవును, వాడు ఈ మధ్య జైలు నుంచి విడుదలయ్యి నా దగ్గరికి వచ్చాడు. దీప మీద పగ తీర్చుకోవడం కోసం ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పమన్నాడు. అవసరమైనప్పుడు కాల్ చేస్తానని చెప్పాను. అందుకే కరెక్ట్ టైంలో వాడిని వాడుకున్నాను. ఒకవేళ నిజం బయటపడితే దీప మీద కోపంతో ఆ నరసింహ దీపని షూట్ చేయబోయాడని, బుల్లెట్ కాస్త దీపకి తగలబోయి డాడీకి తగిలిందని అందరినీ కూడా నమ్మిస్తాను. మెల్లగా కేసు నుంచి తప్పించుకుంటాను. నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఇదంతా ఎవరు నమ్మకపోతే నమ్మేలా చేస్తాను. ఈ జ్యోత్స్న అంటే ఏమనుకుంటున్నావు? సరే కానీ నాకు అర్జెంటుగా పనుంది, వెళ్తున్నాను. మమ్మీ అడిగితే మేనేజ్ చెయ్యి. ఎక్కడికి వెళ్తున్నావే? ఆ నరసింహాని కలవటానికి. ఇప్పుడు వాడిని ఎందుకు కలవటం? వాడికి డబ్బులు కావాలంట, వాడికి డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నాను. సరే వెళ్ళు, అనవసరంగా ఎందులోనూ ఇరుక్కోమాకు. గ్రాని, ఈ చుట్టుపక్కల కలిస్తే ఎవరికైనా కనిపించే అవకాశం ఉందని ఊరు చివర కలుస్తున్నాను, సరేనా అంటూ జ్యోత్స్న అయితే ఇక బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి శౌర్య అయితే స్కూల్ బస్ ఎక్కుతుంది. దీప అలాగే కార్తిక్ ఇద్దరు కూడా శౌర్యకి బాయ్ చెప్తూ ఉంటారు. ఇక శౌర్య అయితే, అమ్మా నువ్వు కూడా నాతో పాటు రావచ్చు కదా అని శౌర్య అడుగుతూ ఉంటే, ఇక అక్కడే ఉన్న టీచర్స్ అయితే, అవును మేడం, పిల్లల పేరెంట్స్లో ఎవరో ఒకరైతే మాతో పాటు పిక్నిక్కి రావచ్చు, మీరు కూడా రావచ్చు మేడం అని అనగానే కార్తిక్, దీప నువ్వు కూడా వెళ్ళు, కొంచెం వీటి నుంచి నీకు కూడా రిలీఫ్గా ఉంటుంది, వెళ్ళు దీప అని అనగానే ఇక శౌర్యం తీసుకొని దీప కూడా కారెక్కుతుంది, బస్ ఎక్కుతుంది. ఇక శౌర్య అయితే చాలా సంతోషపడిపోతుంది. ఇక దీప ఎట్టి పరిస్థితులను శౌర్యని అలాగే కార్తిక్ బాబుని బాధ పెట్టే పని చేయను, వీళ్ళ సంతోషమే నాకు కావాలి. ఇక జ్యోత్స్న గురించి అంతా మర్చిపోతాను, జ్యోత్స్న ఏం చేసినా సరే నేను పట్టించుకోను అని దీప అనుకుంటుంది. ఇక ఒక పక్కన నరసింహ అయితే ఒక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ పక్క ప్లేస్లోనే స్కూల్ ఎక్స్కర్షన్ జరగటంతో చాలామంది స్కూల్ బస్సులో ఆగి అక్కడికి పిల్లలు వస్తూ ఉంటారు. ఇక నరసింహ, ఇదేంటి ఈ ప్లేస్కి రమ్మని చెప్పింది, ఏమికైనా తిక్కా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే చాలా బస్సెస్ అక్కడికి వస్తూ ఉంటాయి. దీప వాళ్ళ బస్ కూడా అక్కడికి వస్తుంది. ఇక నరసింహ అయితే దీపని గమనించడు. ఇంతలోకి అప్పుడే అక్కడికి కార్లో జ్యోత్స్న కూడా వస్తుంది. ఇక నరసింహని చూసిన జ్యోత్స్న, ఏ నరసింహ చెప్పాను కదా ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు? నేను అడగాలి మేడం, మీరు ఊరు చివరికి రమ్మంటే ఇంకేదో అనుకున్నాను, ఈ స్కూలు ఎక్స్కర్షన్ దగ్గరికి ఎందుకు రమ్మన్నారు? ఎందుకంటే ఇక్కడ చాలామంది ఉంటారు కాబట్టి నిన్ను నన్ను ఎవరూ పట్టించుకోరు, అందుకే నేను ఇక్కడికి పిలిచాను. సర్లే మేడం, నాకు 2 లక్షలు కావాలి. ఏంటి నువ్వు చేసిన పని వల్ల డాడీ చావు బతుకులో ఉన్నాడు, ఇప్పుడు నీకు 2 లక్షలు ఇచ్చి నేనేం చేయాలి? అదేంటి మేడం, మీరు దీపని చంపితే డబ్బులు ఇస్తున్నారు కదా, కానీ నువ్వు దీపం చంపలేదు కదా, అందుకే కదా ఇప్పుడు నేను మీ నాన్నని చంపినందుకు 2 లక్షలు అడుగుతున్నాను. సరేలే, ఏదో ఒకటి ఇస్తున్నాను తీసుకో. ఈ 2 లక్షలు తీసుకొని నువ్వు కొన్ని రోజులు ఈ ఊరు చుట్టుపక్కల కనిపించకుండా వెళ్ళిపోవడం మంచిది. ఎందుకు మేడం? ఎందుకంటే నువ్వు మా డాడీని షూట్ చేసిన విషయం మా డాడీ వాళ్ళకి కానీ దీపక్ కానీ తెలిస్తే చాలా ప్రమాదం, అందుకే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దీప అదంతా కూడా ఫోన్లో వీడియోని రికార్డ్ చేస్తుంది. ఇక నరసింహ సరే మేడం నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, దీపా నిన్నెలా అయినా సరే పైకి పంపిద్దామనుకుని ఈ నరసింహతో చేతులు కలిపాను, కానీ నిన్ను ఈ రకంగానైనా కేసులో ఇరికించి జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా చేద్దామనుకున్నాను, కానీ నేను అనుకున్న 2 ప్లాన్లు వర్కౌట్ అవ్వలేదు, కానీ నిన్ను వదిలిపెట్టను దీప అని చెప్పి జ్యోత్స్న అయితే ఇంకా వెళ్ళిపోతుంది. ఇక దీప అదంతా కూడా వీడియో రికార్డ్ చేసి, జ్యోత్స్న నన్ను ఇలా ఇరికించాలని చూసావా, చెప్తా నీ పని అని చెప్పేసి ఇక దీప అయితే శౌర్యని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇంకా ఒక పక్కన కార్తిక్ కళ్యాణ్ ప్రసాద్ని కలుస్తాడు. ఇక కళ్యాణ్ ప్రసాద్, కార్తిక్ నువ్వు చెప్పిన వివరాలను బట్టి చూస్తుంటే దీపకి అలాగే ఎవరో శత్రువు ఉన్నాడు, వాళ్ళెవరో తెలిస్తే ఈ కేసు నుంచి మనం దీపని త్వరగా బయటికి తీసుకురావచ్చు. అవునా, దీప మాజీ భర్త నరసింహ కూడా ఉన్నాడు అని అనగానే, దీప మాజీ భర్త నరసింహనా, అతను ఇప్పుడు ఎక్కడున్నాడు? అతని మీద కేసు ఫైల్ చేస్తాము, నాకు తెలిసి అతను జైల్లో ఉండొచ్చు. అవునా, ఒక్కసారి అతని డీటెయిల్స్ అన్నీ నాకు ఇవ్వు, అలాగే అతను ఎక్కడున్నాడో కూడా తెలుసుకో, ఒకసారి అతన్ని మనం కలిస్తే దీప గురించి ఇంకా మనకి ఏమైనా క్లూస్ దొరికే అవకాశం ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే చాలా ఆవేశంగా సుమిత్ర ఇంటికి వస్తుంది. సుమిత్ర, శివనారాయణ అందరూ కూడా, ఏయ్ నువ్వేంటి ఇక్కడికి వస్తున్నావు, ఆగు అని అనగానే, సుమిత్రమ్మ గారు మీ అందరికీ నేను ఒక నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. నువ్వు చెప్పింది చాలు, మా ఆయన ప్రాణాలు తీసి ఇప్పుడు ఇంటికి వచ్చి మాయ మాటలు చెప్పాలనుకుంటున్నావా ఏంటి? కోర్టులో కేసు ఇంకా రన్ అవుతుంది, నీకు బెయిల్ మాత్రమే ఇచ్చారు, మళ్ళీ ఇంటికొచ్చి ఏం రచ్చ చేయాలని చూస్తున్నావు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పి శివనారాయణ అంటాడు. తాతయ్య గారు పోలీసులకి ఫోన్ చేసే ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి అంటూ దీప తన దగ్గరున్న వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోలో జ్యోత్స్న నరసింహని, నువ్వు మా డాడీని షూట్ చేసినందుకు నేను నీకు డబ్బులు ఇస్తానని చెప్పానా, నీకు చేయమంది దీపని, కానీ నువ్వు మా డాడీని షూట్ చేశావు, ఏదైనా మీకు అనుకూలంగానే జరిగింది కదా మేడం, మీరు దీన్ని కూడా మీ అనుకూలంగా మార్చుకొని దీపని ఇరికించి జైలుకు పంపిస్తున్నారు కదా. అవును, కొన్నాళ్ళు నువ్వు ఈ చుట్టుపక్కల కనిపించుకు, ఇదిగో డబ్బులు అని చెప్పి జ్యోత్స్న డబ్బులు ఇస్తుంది. అది చూసి శివనారాయణ అలాగే పారిజాతం, జ్యోత్స్న, దశరథ షాక్ అవుతారు. ఇక పారిజాతం అయితే, ఓసే జ్యోత్స్న ఇలా అడ్డంగా ఇరుక్కుపోయావు కదే అని అనుకుంటూ ఉంటే, ఇక శివనారాయణ, ఏంటిదంతా నమ్మలేకపోతున్నానే తాతయ్య గారు, ఇప్పటికైనా మీకు నిజం తెలిసిందా కదా? గౌతమ్ ఎలాంటి వాడో జ్యోత్స్నకి కూడా తెలుసు. కానీ జ్యోత్స్న మీ అందరి ముందు నన్ను చెడ్డదానిలా చేయాలని ఆ రోజు నిశ్చితార్థానికి ఒప్పుకొని మీ అందరి ముందు నటించింది. అదే విషయాన్ని నేను మీ అందరికీ చెప్పడానికి వస్తుంటే జ్యోత్స్న నా మీద కుట్ర చేసింది. నరసింహని నన్ను చంపమని డబ్బులిచ్చి నరసింహని పురమాయించింది. కానీ ఆ బుల్లెట్ నాకు బదులుగా దశరథ గారికి తగిలింది. ఇది నిజం. ఇప్పటికైనా మీకు నిజం అర్థమైంది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇంటికి జ్యోత్స్న వస్తుంది. ఇక జ్యోత్స్న దీపం చూసి, దీపా నువ్వేంటిక్కడ? మమ్మీ, ఈ దీప ఇంటికి వచ్చి మీకు మళ్ళీ ఏదో మాయమాటలు చెప్పి కేసు నుంచి తప్పించుకోవాలని చూస్తుంది. తాత నువ్వు కూడా ఈ దీపని ఇలా నుంచోపెట్టి మాట్లాడతావేంటి మెడపట్టి బయటికి గంటేకుండా అని జ్యోత్స్న ఇక దీపం మీద చేయి వేయబోతుంటే ఆపు అంటూ శివనారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. దాంతో జ్యోత్స్న షాక్ అయి కింద పడిపోతుంది. ఇక తాత నేనేం తప్పు చేశాను? నోర్బై, నువ్వేం చేశావో అంతా నాకు తెలిసిపోయింది. ఆ నరసింహతో చేతులు కలిపి దశరథ ప్రాణాలు తీయడానికే పన్నాగం పడతావా? అసలు నువ్వు మనిషివేనా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప.